45 రోజుల్లో 350 covid కేసులు, ఇందులో 70% JN.1 ఉప వేరియంటే. కేంద్రం హెచ్చరించినా కూడా దృష్టి పెట్టని రాష్ట్ర సర్కార్. కరోనా మహమ్మారి ఇంకా వణికిస్తూనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా covid కేసులు తగ్గుముఖం పట్టినా ముప్పు మాత్రం ఇంకా పోలేదు. గడిచిన 45 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 350 covid కేసులు నమోదైన ఇందులో 70% JN.1 కొత్త వేరియంట్కి సంబంధించినవి అనమాట. రాష్ట్రంలో రోజుకు సగటున 350 covid నిర్ధారణ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. వీటిని పెంచితే మరిన్ని కేసులు పెరుగుతాయని చెప్పేసి తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలోనే 189 అంటే కేసులు వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. అందుకే ఈ ఉపరకం కేసులు పెరుగుతున్న విషయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రాష్ట్రానికి అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదు. ఎవరైనా ఆసుపత్రిలో చేరితేనే పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఎన్టీఆర్, విశాఖ జిల్లాల్లో అత్యధికంగా కేసులు అయితే నమోదవుతున్నాయి. రాష్ట్రంలో విశాఖ, ఎన్టీఆర్ జిల్లాలో కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయి. బాధితులు ఆసుపత్రిలో చేరేవారు తక్కువగానే ఉన్నారు. ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరుతున్న వారిని పరీక్షిస్తున్నప్పుడే covid బయటపడుతుందన్నమాట. చాలామంది ఇళ్ల వద్దనే ఉంటూ చికిత్స అయితే పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త రకం JN.1 రకం తక్కువ సమయంలో ఎక్కువ మందికి సోకుతుంది. దీనివల్ల కొందరికి తీవ్రమైన జలుబు కూడా వస్తుందన్నమాట. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. ఇది మన కోవిడ్కి సంబంధించి ఏపీలో విజృంభిస్తున్న లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.